ఓం నమ శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీలక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః.
వద్దువా?
ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ నెల ఇరవై ఎనిమిదవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర శుద్ధ అష్టమి, భృగువాసరే, శుక్రవారం. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య సున్నా సున్నా రెండు వందల యాభై మూడు.
పెట్టా నీకు.
ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం ఉదయం పది గంటల నాలుగు నిమిషాలైంది. శ్రీ కీర్తిశేషులు విద్వాన్ మహాకాళి వెంకటేశ్వరరావు గారు వ్రాసిన శ్రీ వెంకటేశ్వర శతకం పంతొమ్మిది వందల నలభై మూడో సంవత్సరం నుండి ఏడవ రోజు పద్యములు ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు పఠనం చేసుకుందాం.
వద్దు నాకు.
ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః.
ఆ,
చంపకమాల ఇరవై ఐదవ పద్యం.
ఆ,
పరుల మనంబులన్ గలచి బాధల పెట్టుచు సంతసంబుచే బరవశమందకుండ గడు పాపుల జేరకయుండ సాధులన్ దురుసులు బల్కకుండ
ఆ, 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 ఆ,
బరదోష కథాశ్రవణ ప్రసంగముల్ జరుపకయుండ నామనము జక్కగదిద్దవే వెంకటేశ్వర.
ఆ, ఉమ్, ఆ, ఉమ్,
ఇప్పుడు ఉత్పలమాల పద్యం ఇరవై ఆరవ పద్యం. వేకువలేచి కాల్యముల వేగమ తీరిచి స్నానమాడి సంధ్యాకలనాది సంధ్యాకలనాది కృత్యము యథావిధి దీరిచి ఇష్టదేవతానీకము భూజలందనిపి నిర్మల చిత్తము తోడనుత్తమ శ్లోక చరిత్రముల్ చదివి చూడగరాదకో వెంకటేశ్వర.
ఆ,
ఇప్పుడు ఇరవై ఏడవ పద్యం చంపకమాల. నదులు సరిత్పతి సతులు నాధుని సూచిక కాంతమున్ లతల్ పదిలముగాగ వృక్షముల బాయకయాశ్రయమందునట్లు నా హృదయమదేలకో పవలు రేలును నీ ఎడ నిల్పి ప్రీతిని మృదు చరణాబ్జ సేవలనే మిక్కిలి కోరెడు శ్రీ వెంకటేశ్వర. ఇక ఈనాటి చివరి పద్యం ఇరవై ఎనిమిదవ పద్యం చంపకమాల. ఘనదురిత ప్రసంగ ధన గర్వ దురాగ్రహ కృత్రిమ ఘన దురిత ప్రసంగ ధన గర్వ దురాగ్రహ కృత్రిమ ప్రవర్తన రతుడన్ దురాత్ముడన్ నధర్మ పథానుచరుండ మూఢుడన్ జనకుడు పుత్రదౌష్ట్యమును సైచి శమించెడు రీతి జనకుడు పుత్రదౌష్ట్యమును సైచి క్షమించెడు రీతి నీవు నన్ననయము బ్రోచుటల్ హృదయమందు నెరుంగుదు వెంకటేశ్వర. ఆ. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. కీర్తిశేషులు విద్వాన్ మహాకాళి వెంకటేశ్వరరావు గారి శ్రీ వెంకటేశ్వర శతకం పంతొమ్మిది వందల నలభై మూడో సంవత్సరం నుంచి పద్యాలను పాడుకుంటూ ఉన్న పరంపరలో భాగంగా రేపటి రోజు శనివారం ఎనిమిదవ రోజు ఇరవై తొమ్మిది నుంచి ముప్పై రెండు పద్యములను ముప్పై రెండవ పద్యం వరకు నాలుగు పద్యములను పారాయణం చేసుకుందాం. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. స్వామివారి మరి ఈ చక్కని చిత్రాలను వీక్షించి నమస్కరించుకుందాం. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. సెలవు, నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి.